కూడా ఆడపిల్లలకు బాత్రూములు కట్టియలే, చిన్నపిల్లలకు క్లాస్ రూములు కట్టియలే. ఇట్లాంటి సన్నాసులకు మరొకసారి ఓటేయొద్దని హిమాన్షు విజ్ఞప్తి చేసిండు. తప్పకుండా హిమాన్షు సూచనని కాంగ్రెస్ పార్టీ పాటిస్తుంది. మళ్ళీ తండ్రి కొడుకులను అధికార సరిహద్దులకు కూడా రాకుండా మేము చూస్తాం.
సార్, ఒకటి ఉచిత కరెంట్కి కాంగ్రెస్ పేటెంట్ అని మీరు అంటున్నారు, కానీ బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం అసలు కాంగ్రెస్ అప్పుడు నాణ్యమైన కరెంట్ అర్ధరాత్రులు ఇచ్చింది, ఆ టైటాన్ పోయి రైతులు చచ్చిపోయారు, మోటార్లు కాలిపోయినాయి, చాలా నష్టం జరిగిందని వాళ్ళు రివర్స్లో ఆరోపిస్తున్నారు. దానికి మీ సమాధానం?
చార్లెస్ శోభరాజ్ కేసు ఆర్గ్యుమెంట్ ఇప్పుడు నేను ఆ కోర్టులో సేమ్ చార్లెస్ శోభరాజ్ ఆర్గ్యుమెంట్. అది ఇచ్చిపెడితే బిల్లా రంగాన్ని మనకు పాపులర్ తెలుసు కదా. వందల మందిని పొట్టన పెట్టుకున్న వాళ్ళు, చంపి హత్యలు, రేపులు, మర్డర్లు చేసిన వాళ్ళు, వాళ్ళు కూడా కోర్టులా ఈ తప్పుకు మేము కారణం కాదు, మా అంత మంచోళ్ళు లేరని వాదించిండ్రు. హరీష్ కేటీఆర్ వాదన బిల్లా రంగంలాగుంది, కేసీఆర్ వాదన చార్లెస్ శోభరాజ్ లాగుంది. సో వాళ్ళు డెఫినెట్గా అట్లా వాదిస్తారు. లేకపోతే మేము దొంగతనం చేసినాం, revanth reddy చెప్పింది కరెక్టే, మమ్మల్ని అమరవీరుల స్తూపం ముందల మా ముగ్గురిని ఒకటేసారి ఊరేయండి అని అంటారా? మా ముగ్గురిని ఊరేయండి అని ఏమన్నా అడుగుతారా? 3 గంటలు కరెంట్ అని అంటారు కదా వాళ్ళు. సో వాళ్ళను